కథ పేరు శిలా విగ్రహం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అలవి కాని పనిని నెత్తిన వేసుకున్న నిన్ను చూస్తే తన శిల్పంతో తన కీడు తానే తెచ్చుకున్న శ్రీధరుడి కథ జ్ఞాపకం వస్తుంది. శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అమరావతి నగరంలో నయసాగరుడు తాను మహామంత్రిగా ఉండిన కాలంలో బంధుప్రియుడు కావటం చేత తన బంధువులను ఎందరినో చేరదీసి వారి వారి శక్తి సామర్థ్యాలను అర్హతలను బట్టి రాజుగారి కొలువులో చిన్న పెద్ద ఉద్యోగాలు ఇప్పించాడు. ఉద్యోగార్హత లేని వారికి తన ఇంటనే ఏవో పనులు కల్పించి వారిని తానే పోషిస్తూ వచ్చాడు. ఇలా నయసాగరుడు చేరదీసిన వారిలో శ్రీధరుడనే యువకుడు ఉండేవాడు. వాడు చూడటానికి అందంగా ఉండేవాడు. మాట్లాడటం కూడా తెలివిగా మాట్లాడేవాడు. అన్ని విధాలా మంచివాడే కాని శ్రీధరుడికి చదువు సంధ్యలు లేవు. ఏ ఒక్క విద్యలోనూ ప్రావీణ్యం లేదు. మహామంత్రి శ్రీధరుడికి చదువు చెప్పింతామని, ఏదైనా ఒక విద్య నేర్పింతామని యత్నించాడు. కానీ శ్రీధరుడు అలాంటి వాటిల్లో కొంచెం కూడా ఆసక్తి కనపరచలేదు. ఇంటి పనులు చేసేవారి మీద, తోట పని చేసేవారి మీద పెత్తనం చేయమని చెబితే అది కూడా ఉపేక్షించి ఏ కొండవాగు ఒడ్డుకో వెళ్ళి అక్కడ పరిసరాలు చూస్తూ గంటల తరబడి గడిపేవాడు. ఇదంతా కూడా మంత్రిగారు సహించాడు. ఎందుకు పనికిరాని వాడేనని రుజువైనప్పటికీ శ్రీధరుడంటే ఆయనకు వాత్సల్య భావం ఉండేది. కానీ శ్రీధరుడు మంత్రిగారి ఏకపుత్రిక అయిన వత్సలను తాను ప్రేమించటమే కాక ఆమె ప్రేమను సంపాదించడానికి కూడా యత్నిస్తున్నట్టు స్పష్టమయ్యింది. శ్రీధరుడు అమరావతి నగరానికి వచ్చినప్పుడు వత్సల చిన్న పిల్ల. మొదటి నుంచి ఆమె శ్రీధరుడితోనే ఎక్కువగా తిరిగేది. కానీ ఇప్పుడు వత్సల ఈడేరిన పిల్ల. రాజుగారి కూతురు వత్సల ఈడుదే. అయితే ఆమెకు అప్పుడే పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజకుమార్తె పెళ్లి అయిన మరుక్షణం వత్సలకు కూడా పెళ్లి చేసే ఆలోచనలో ఉన్నాడు మంత్రిగారు. అందుచేత ఆయన ఒకనాడు వత్సలను పిలిచి, అమ్మా, నీవు వెనకటిలాగే శ్రీధరుడు వంటి ఎదిగిన మగపిల్లలతో తిరగటం అంత భావ్యం కాదు. నేడో రేపో నీకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయవలసిన భారం నా పైన ఉన్నది. నీ వివాహం అయ్యేదాకా నిన్నెవరూ వేలు పెట్టి చూపే అవకాశం కలగకుండా మసులుకో అని చెప్పాడు. వత్సల అమాయకత్వం చేత శ్రీధరుడు మంచి మంచి కథలు కబుర్లు చెబుతాడు, నవ్విస్తాడు. అతనితో మాట్లాడడం తప్ప నాన్నగారు అని అడిగింది. తాను చేసిన హెచ్చరిక అర్థం చేసుకునే పాటి లోకజ్ఞానం తన కుమార్తెకు లేదని గ్రహించి మంత్రిగారు శ్రీధరుణ్ణి ఎక్కడికైనా పంపించి వెయ్యాలని నిశ్చయించాడు. ఆయన ఆ కుర్రవాణ్ణి పిలిచి, నాయనా, నీవిక్కడ సుఖంగా ఉండటం నాకిష్టమే, కాని ఇక్కడ ఏమీ నేర్చుకోక నీ జీవితం అంతా నిరుపయోగమవుతున్నది. అందుచేత నీకు పుష్కలంగా డబ్బిస్తాను. ఎక్కడికైనా వెళ్ళి నీకు నచ్చిన బతుకు తెరువు నేర్చుకుని గొప్పవాడివై తిరిగిరా అని చెప్పాడు. శ్రీధరుడు వెళ్ళిపోయే ముందు వత్సలను కలుసుకుని, నేనెందుకు పనికిరానని మీ నాన్న అనుకుంటున్నాడు, చూస్తూ ఉండు, నా కీర్తి దేశదేశాలు పాకెట్టు చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను కొన్ని రోజుల పాటు దారి తన్ను పట్టించుకోకుండా ప్రయాణం చేసి ఒక గ్రామం చేరుకున్నాడు. అది శిల్పులుండే గ్రామం. కొందరు మట్టి బొమ్మలు చేసి కాల్చి వాటికి రంగులు వేస్తున్నారు. మరికొందరు కొయ్య బొమ్మలు చేస్తున్నారు. కానీ అందరికన్నా శ్రీధరుడికి నచ్చిన వారు నల్లరాయి పాలరాయి చెక్కి విగ్రహాలు తయారు చేసేవారు. అతను ఆ గ్రామంలోనే నివాసం ఏర్పాటు చేసుకుని రోజు రాతి విగ్రహాలు చేసేవారి వద్దకు వెళ్ళి కూర్చుని వాళ్లకు సరదాగా కబుర్లు చెప్తూ వారు చేసేదంతా చూసేవాడు. రాత్రిపూట తాను కూడా చిన్న చిన్న పాలరాళ్లు తీసుకుని వాటిని తనకు నచ్చిన విధంగా చెక్కి తేలికైన బొమ్మలు తయారు చేసుకుని చూసుకుంటూ వచ్చాడు. శ్రీధరుడు ఎవరి వద్ద శిష్యరికం చెయ్యకుండా, ఎవరినీ అనుకరించకుండా తనకు తానే గురువై శిల్ప విద్య నేర్చుకున్నాడు. అతనికి శిల్పంలో నిజమైన ప్రావీణ్యం ఉన్నది. ఆరంభ దశలో అతను చేసిన కప్పలు, పిల్లులు మొదలైన బొమ్మలలో జీవం ఉట్టి పడుతూ ఉండేది. ఆరంభ దశలో అతను చేసిన కప్పలు, పిల్లులు మొదలైన బొమ్మలలో కూడా జీవం ఉట్టి పడుతూ ఉండేది. అతను నల్లరాతితో కూడా బొమ్మలు చేశాడు. కానీ అతనికి నిజంగా నచ్చినది పాలరాయి. పాలరాయి తాను చెప్పినట్టు మలుగుతుందని ధైర్యం తోచినప్పుడు అతను పెద్ద పాలరాయి ఒకటి కొని దానితో ఒక స్త్రీ విగ్రహం మూరెడు ఎత్తున్నది తయారు చేశాడు. విగ్రహంలో ఉన్న స్త్రీ చిరునవ్వు నవ్వుతూ ఏదో వింటున్నట్టుగా కూర్చుని ఉన్నది. అది ముమ్మూర్తులా వత్సలే. తాను కబుర్లు చెబుతుంటే వత్సల అలాగే కూర్చుని ఆలకించేది. తన కబుర్లు వినే వత్సల రూపం అతని మనస్సులో శాశ్వతంగా అలాగే ఉన్నది. ఆమెనే అతను బొమ్మగా మలిచాడు. ఆ బొమ్మ శ్రీధరుడికి పరిపూర్ణమైన సంతృప్తినిచ్చింది. ఎంత పేరు మోసిన శిల్పులు కూడా రాతికి అలా ప్రాణం పొయ్యలేరు. తాను అసమర్థుడిని అని ఇప్పుడిక ఎవరూ అనలేరు. ఆ నమ్మకంతో అతడు తాను తయారు చేసిన విగ్రహాన్ని వెంటబెట్టుకుని అమరావతికి వెళ్ళాడు. శ్రీధరుడు తిరిగి వచ్చినందుకు అందరికన్నా మంత్రి హెచ్చుగా సంతోషించాడు. ఎందుకంటే తానే వాణ్ణి వెళ్ళగొట్టానన్న భావం ఆయనను బాధించింది. శ్రీధరుడు తిరిగి రావటమే కాక ఒక అపూర్వమైన శిల్పాన్ని తెచ్చాడని తెలిసి ఆయన మరింత సంతోషించాడు. శ్రీధరుడు తాను తెచ్చిన రాతి బొమ్మను ఒక బల్ల మీద పెట్టి అందరికీ చూడనిచ్చాడు. అది శ్రీధరుడే చేశాడని మొదట మంత్రిగారు నమ్మనే లేదు. కానీ ఇంతలో ఎవరో అది అచ్చు మన వత్సలే అన్నారు. దానితో బొమ్మ చేసిన వాడు శ్రీధరుడే అని రుజువయ్యింది. సరిగా ఆ సమయానికే రాజకుమార్తె వివాహం జరిగింది. మంత్రిగారు పెళ్లి కూతురికి శ్రీధరుడి విగ్రహం కానుకగా ఇచ్చారు. దాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. ఈ విధంగా శ్రీధరుడి కీర్తి రాజభవనంలోకి పాకింది. అయినప్పటికీ శ్రీధరుడు వత్సలను పెళ్లి చేసుకునే అవకాశం ఏమీ పెరగలేదు. నా కూతురుని రాళ్లు చెక్కుకునే వాడికిచ్చేది కల్లా, ఎంత నేర్పరైతేనేం గాక అన్నాడు మంత్రిగారు. వత్సల ఈ మాట విని చాలా దుఃఖించింది. శ్రీధరుడు వెళ్ళిపోయిన మీదట ఆమెకు అతని ఎడబాటు దుస్సహమయ్యింది. అతను తిరిగి వచ్చినాక ఆమెకు అతని పైన ప్రేమ రెట్టింపయ్యింది. అతడు తన బొమ్మ అంత బాగా చేసినాక అతన్ని తప్ప ఇతరుణ్ణి పెళ్లాడరాదని ఆమె గట్టిగా నిశ్చయించుకున్నది. బహిరంగంగా కలుసుకునేటందుకు లేదు గనుక వాళ్ళిద్దరూ ఏ అర్ధరాత్రి వేళనో ఇల్లు వదిలిపోవటానికి నిశ్చయించుకున్నారు. ఇలాంటిదేదో జరుగుతుందనే మంత్రిగారు తనను చిన్నతనంలో ఎత్తుకుని మోసిన ఒక ముసలివాణ్ణి తన కుమార్తెపై రాత్రివేళ ఒక కన్ను ఉంచమని రహస్యంగా హెచ్చరించాడు. వత్సల శ్రీధరులు అర్ధరాత్రి ఇల్లు కదిలి వెళ్ళిపోతుండగా ఈ ఎనభై ఏళ్ల ముసలివాడు ఉద్యానవన ద్వారం వద్ద వారికి అడ్డుపడి, అమ్మాయి గారు, ఇలాంటి పని చేసి నాన్నగారికి కళంకం తీసుకురాకండి, నా బొందెలో ప్రాణం ఉండగా మిమ్మల్ని పోనివ్వను అని వత్సల చేతులు రెండూ పట్టుకున్నాడు. శ్రీధరుడికి ఏం చేయాలో తోచలేదు. ఈ ప్రయత్నం విఫలమైతే మరొక ప్రయత్నానికి అవకాశం దొరకదు. నేడో రేపో వత్సలకి ఏదో ఒక సంబంధం స్థిరం కూడా కానున్నది. అందుచేత శ్రీధరుడు ముసలివాడి చేతులు రెండూ పట్టుకుని బలం కొద్దీ వాణ్ణి వెనక్కు తోశాడు. ఆ తోపుతో ముసలివాడి తల టపీమని ద్వారబంధానికి తగిలింది. వాడు కింద పడి మరి కదలలేదు. తరువాత వత్సల శ్రీధరులు చాలా రోజులు ప్రయాణం చేసి ఒక దూరదేశం చేరారు. వత్సల ఒంటి మీద నగలు అమ్మి కొంతకాలం జీవించిన మీదట, నా చేతిలో విద్య ఉన్నది, అమ్ముకు తింటే నీ నగలు మాత్రం ఎంతకాలం వస్తాయి అన్నాడు శ్రీధరుడు. అతను నల్లరాయి పాలరాయి ఏది దొరికితే అది కొని చిన్న చిన్న బొమ్మలు అలంకారార్థం గోళ్లలోనూ ద్వారాలపైన పెట్టుకునేవి చేసి వాటితో కాలక్షేపం చేశాడు. నలుగురు కొనటానికి వీలుగా అతను వాటిని చౌకగానే అమ్మేవాడు. వారు వచ్చి ఎంతో కాలం కాకముందే వారికి ఒక వార్త తెలిసింది. శ్రీధరుడిపై హత్యా నేరం ఆరోపించబడింది. అతడికి మరణదండన కూడా ప్రకటించారు. అతని కోసం వెతుకుతున్నారు. ఈ వార్త తెలియగానే శ్రీధరుడు వత్సలతో సహా దక్షిణ దేశానికి బయలుదేరాడు. వత్సల గర్భవతి. ప్రయాణం చాలా నింపాదిగా చేయవలసి వచ్చింది. ఎన్నో శ్రమలు పడి మూడు మాసాల అనంతరం వారొక పెద్ద నగరం చేరుకున్నారు. ఇక్కడ మనల్ని ఎవరూ తెలుసుకోలేరు. పూర్వంలాగా నా విద్యను ఇక మరుగుపరుచుకోనవసరం లేదు అన్నాడు శ్రీధరుడు. ఇక్కడ అతనికి జీవితం సుఖంగానే ఉన్నది. అయితే అతనికి పాలరాయి బహు అరుదుగా దొరికేది. అందుచేత దొరికిన రాళ్లతోనే విగ్రహాలు చేసి మంచి శిల్పి అని పేరు తెచ్చుకున్నాడు. వత్సల మగబిడ్డను ప్రసవించింది. ఆమె సుఖానికి ఇప్పుడే లోటు లేదు. తన కొడుకు ఒక్కొక్క నెల గడిచిన కొద్దీ ఆమె ఆనందం హద్దు మీరి ప్రవహిస్తున్నది. ఈ సమయంలో శ్రీధరుడు ఒక పాలరాయి సంపాదించి దానితో తన భార్యా బిడ్డల విగ్రహం తయారు చేశాడు. బిడ్డను చేతిలో పట్టుకుని వాడితో పాటు తాను కూడా నవ్వుతున్న వత్సల విగ్రహంలో అవతరించింది. విగ్రహం పూర్తయిన దాకా అతడు దాన్ని వత్సలకు చూపలేదు. తీరా చూసినాక ఆమెకు సంతోషంతో పాటు భయం కూడా పట్టుకున్నది. దాన్ని ఎవరైనా చూస్తే మారు పేరుతో బతుకుతున్న శ్రీధరుణ్ణి తెలుసుకుంటారు. అందుచేత ఆమె ఆ విగ్రహాన్ని అటక మీద దాచేసింది. ఒకరోజు శ్రీధరుడు దుకాణానికి ఒక ఉత్తర దేశస్థుడు వచ్చాడు. అతడు శ్రీధరుడు శిల్పాలన్నీ ఎంతో పరీక్షగా చూసి, మా ఉత్తర దేశపు శిల్పాలకివి ఏమాత్రం చాలవు అన్నాడు. శ్రీధరుడికి రోషం వచ్చి లోపలికి వెళ్ళి అటక మీద ఉన్న బొమ్మ తెచ్చి, మీ ఉత్తర దేశంలో ఇంతకన్నా సజీవంగా విగ్రహాలు చెక్కుతారా అని అడిగాడు. అద్భుతం అద్భుతం, దీన్ని ఎంతకు అమ్ముతారు అన్నాడు ఉత్తర దేశస్థుడు. తన ఎత్తు ధనం పోసినా దాన్ని అమ్మనన్నాడు శ్రీధరుడు. ఉత్తర దేశస్థుడు వెళ్ళిపోయాడు. మరి కొంచెం సేపటికి అతను కొందరు భటులతో తిరిగి వచ్చి, ఇతడే హంతకుడు శ్రీధరుడు, ఇతన్ని పట్టుకుని అమరావతికి తీసుకుపోండి అన్నాడు. అతను శ్రీధరుడికి రాజుగారి ఫర్మానా చూపి, నేను నిన్ను గుర్తించలేదు, కాని విగ్రహంలో ఉన్న మంత్రిగారి కుమార్తె పోలికలు గుర్తించాను అన్నాడు. నేను మీ వెంట రావడానికి సిద్ధంగానే ఉన్నాను. నా భార్యతో సామాన్లు సర్దుకుని రెండు ఘడియలలో సిద్ధమవుతాను అంటూ శ్రీధరుడు లోపలికి వెళ్ళాడు. అతను భార్యకు శాశ్వతంగా వీడ్కోలు చెప్పి దొడ్డిదారిన ఎటో పారిపోయాడు. అతని జాడ మరి తెలియరాలేదు. రాజోద్యోగి వెంట వత్సల తన కొడుకుతో సహా తండ్రి ఇంటికి వచ్చేసింది. ఆమె యావజ్జీవము అక్కడే ఉండిపోయింది. మంత్రిగారి హాలు మధ్య బల్ల మీద పెట్టి ఉన్న విగ్రహాన్ని అందరూ ఆశ్చర్యంతో చూసి ఆనందించేవారు. దాన్ని చేసింది నా అల్లుడే, గొప్ప శిల్పి అని మంత్రి అనేవాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. శ్రీధరుడు తన శిల్పాన్ని ఇతరులెవరికీ చూపెట్టకుండా దాచుకున్నట్టయితే అతనికి బోలెడంత సుఖం దక్కేది కదా. తన సుఖాన్ని తన చేతులారా ఎందుకు మట్టు పెట్టుకున్నాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మానవుడు కేవలం సుఖం కొరకే బతకలేడు. ప్రతిభావంతుడు తన ప్రాణం కన్నా ప్రతిభనే హెచ్చుగా పరిగణిస్తాడు. సుఖంలాగా కాక ప్రతిభ శాశ్వతమైనది. దానికోసం ప్రతిభావంతుడు సుఖాన్ని, ప్రాణాలను కూడా త్యాగం చేయడం ఎంతమాత్రం అస్వాభావికం కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.